కృష్ణవేణమ్మ ఉత్తుంగ తరంగాలలో ఉయ్యాలూగి ఉర్రూతలూగుతున్న ప్రాంతం మన కృష్ణా జిల్లా. మానవతా రూపులైన ఎందరో మహానుభావులకు జన్మనిచ్చిన గడ్డ మన కృష్ణా జిల్లా. అద్భుతమైన సినిమా ఈ జయసింహ. మరి ఈనాడు ఇక్కడ విజయవాడలో జరుగుతుంటే మరి అనిపిస్తుంది, ఈ యొక్క నిజ విజయవాడ నడి బొడ్డులో తరంగ తాండవం చేస్తున్న జనమా లేక మహాజన సముద్రమా అనిపిస్తుంది. అంటే తేనెలొలికించు తెలంగాణ నీదెరా, పండించుకోరా సంపదల మెండు, రతనాల సీమ నీ రాయల సీమరా, వెసలల్ల నింపుమా తెలుగు వెలుగు, సంగీత సాహిత్య శృంగార భూమిరా, సర్కారు పెట్టరా జ్ఞాన భిక్ష, తీయని పలుకుల తెలుగు వెలంది, మంజీర రవళుల చౌరు చిందనీరా, చెదరిపోయిన తమ్ముల చేరదీసి నేడు ఈ జయసింహ ఫంక్షను వేడుక తెలుగమ్మ ఒడిలోన చేరినాము. ఎందుకంటే డైలాగ్ ఉంది సినిమాలో ఏమని, నేనంటే నువ్వంటే కుంభకోణాన్ని భయం, కానీ నేనంటే రెండు రాష్ట్రాలకి ప్రాణం అని. అలాగే ఇవాళ ఆంధ్ర, అటు తెలంగాణ, అలాగే తమిళనాడు సుమారు 1,80,00,000 మంది ఉన్నాం మనం. అక్కడ కర్ణాటక 1,70,00,000 మనం చెప్పా తెలుగు మహాసభల్లో. అలాగే ఒక మహారాష్ట్రలో 1 కోటి పైన, ఛత్తీస్గఢ్ ఒక, ఒరిస్సాలో సుమారుగా 60 లక్షలు ప్రభాసాంధ్రులు, వీళ్ళందరూ చూస్తున్నారు ఈ ప్రోగ్రాము. నీకు కొట్టడం మాత్రమే తెలుసు, నాకు పడడం తెలుసు, లేపడం తెలుసు, లేవడం తెలుసు, లేపేయడం కూడా తెలుసు. తొక్కలో నీ రౌడీజం, నీ లెవెల్ కత్తి పదున, నీ లెవెల్ కత్తి పీడంత, నా పవర్ కత్తి పదునంత. పంచగట్టలోన ప్రపంచాన మొనగాడు, కండువా లేనిదే గడపైన దాటని వాడు, పంచభక్ష పరమాన్నము పల్లెమందుంచిన గొంగురక ఎదురు చూచువాడు ఎవడయ్యా ఇంకెవడు మన ఇంటివాడు. సో అలా పంచభక్ష పరమాన్నం పళ్ళెమందుంచిన సినిమా మన జయసింహ. చూడండి, చిత్రం అద్భుతంగా వచ్చింది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.